హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసున నిలిచావే స్టోరీలోని ఎపిసోడ్ లెవెన్. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, అదే సమయంలో తన మెడలో వేలాడుతున్న తాళిని చూసి షాక్తో వేద బిగుసుకుపోతుంది. అసలు తన ప్రమేయం లేకుండా మెడలో తాళి కట్టింది ఎవరో అర్థం అవ్వక పక్కకి తల తిప్పి చూడగా తననే కన్నార్పకుండా చూస్తున్న ఆ వ్యక్తిని చూసి మరింత షాక్ అయ్యి జరుగుతున్నదంతా బ్రెయిన్ తీసుకోలేక స్ట్రెస్ ఎక్కువయ్యి స్పృహ తప్పి కింద పడిపోతుంటే రెండు బలమైన చేతులు వేదని కింద పడకుండా పట్టుకొని, చందమామ ఒక్కసారి కళ్ళు తెరవరా అంటూ చెంపలు తడుతూ ఉంటే, రుద్ర ఈ వాటర్ ఫేస్ మీద చల్లు అంటూ వాటర్ బాటిల్ తెచ్చిస్తాడు ఆనంద్. వాటర్ బాటిల్ చేతిలోకి తీసుకొని రుద్ర కింద కూర్చొని వేద తలను ఒడిలో పెట్టుకొని మొహం మీద నీళ్లు చిలకరించిన వేదలో చలనం లేకపోవడంతో రుద్ర కంగారుగా డాక్టర్ కాల్ చేయి ఆనంద్ అని గట్టిగా అరుస్తాడు. ఆనంద్ డాక్టర్కి కాల్ చేసి టెన్ మినిట్స్లో వస్తుందని చెప్పగా డాక్టర్ వచ్చేలోపు వేదను నిత్యను రెడీ చేసిన రూమ్లోకి తీసుకెళ్ళి బెడ్ మీద పడుకోబెడతాడు రుద్ర. టెన్ మినిట్స్కి డాక్టర్ వచ్చి వేదను చెక్ చేసి తను చాలా వీక్గా ఉంది, ఫుడ్ సరిగా తీసుకున్నట్లేదు, పైగా దేనికో బాగా స్ట్రెస్ ఫీల్ అవుతున్నట్టుంది, ఆ స్ట్రెస్ తట్టుకోలేకే అన్కాన్షియస్ అయ్యింది, ఇంజెక్షన్ చేస్తున్నా, వన్ అవర్లో స్పృహలోకి వస్తుంది, కానీ తనని ఎక్కువ స్ట్రెస్ అవ్వకుండా చూసుకోండి అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతుంది. రుద్ర వేద మెడలో తాళి కట్టడానికి గంట ముందు మనం వెనక్కి వెళ్తే రుద్ర ఆనంద్ ఇద్దరు బ్లాక్ బెంజ్ కార్లో కళ్యాణ్ మండపం దగ్గరికి వచ్చేసరికి పెళ్లి కొడుకు సంజయ్ పార్కింగ్ ఏరియాలో వీళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. కార్ దిగి సంజయ్ దగ్గరకు వచ్చిన ఆనంద్, ఏంట్రా పెళ్లి కొడుక పెళ్లి పీటల మీద కూర్చోకుండా పార్కింగ్లో ఏం చేస్తున్నా? నిన్న నైటు నా కింద మీరు పెట్టిన బాంబుకి నేను ఒక చోట కూర్చోవడం కూడానా? దానికే అలా అంటే ఇప్పుడు చెప్పేది వింటే ఇంకేమవుతావో. ఏంట్రా ఆ విషయం? రుద్ర కూడా వచ్చి వాళ్ళతో జాయిన్ అవ్వగా ఇక్కడ కాదు లోపలికి వెళ్దాం అని గ్రూమ్ రూమ్కి తీసుకెళ్తాడు ఆనంద్. ఇప్పుడు చెప్పండి అన్నట్లున్న సంజయ్ చూపులకు, బ్యాచిలర్ పార్టీ రోజు ఏం జరిగిందో నేను నీకు చెప్పానుగా సంజయ్. ఇప్పుడు రుద్ర ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాడు, అది కూడా నీ పెళ్లి ముహూర్తానికి. దీనివల్ల కొంచెం నీ పెళ్లిలో డిస్టర్బెన్స్ రావచ్చు, నువ్వు అర్థం చేసుకొని నిత్యను గొడవ చేయకుండా చేయరా. నిత్య ఎందుకు గొడవ చేస్తుంది ఆనంద్? ఎందుకంటే ఆ అమ్మాయి నిత్య బెస్ట్ ఫ్రెండ్ వేద కాబట్టి. ఏంటి వేదనా?
రేయ్ అంత తెరవకు, నోట్లో ఈగలు పోతాయి. అందుకేనా వేద నిన్న మా హల్దీకి రాలేదు. పైగా యాక్సిడెంట్ అయిందని చెప్పి మా మామ ఆఫీస్ ఫ్లాట్లో ఉన్నది. తను చాలా మంచి అమ్మాయి రుద్ర. మా పెళ్ళి ఇక్కడి వరకు రావడానికి తనే హెల్ప్ చేసింది. పైగా తనకి ఇంకో ఫోర్ డేస్లో పెళ్ళిరా. పైగా వాళ్ళ నాన్న పరువు అంటే ప్రాణాలు ఇచ్చే టైప్ అంటరా బాబు. వేదను నిత్య వాళ్ళ ఫామ్ హౌస్కి పంపడానికే ఒప్పుకోకుంటే బ్రతిమలాడి ఒప్పించిందంట. అలాంటిది ఇప్పుడు నువ్వు సడన్గా పెళ్లి చేసుకుంటా అంటే ఆయన ఒప్పుకుంటాడా? అవన్నీ రుద్ర చూసుకుంటాడు, కానీ నువ్వు నిత్య సంగతి చూడు అని ఆనంద్ చెప్పగా, అని పదండి మండపం దగ్గరికి అని సంజయ్ చెప్పగా అందరూ మండపం దగ్గరికి వెళ్ళగా పెళ్లి కొడుకుని పంతులు పిలవగా సంజయ్ వెళ్ళి పీటల మీద కూర్చొని పూజ చేస్తుంటే రుద్ర వేద కోసం మండపం అంతా తన చిరుత చూపుతో చూస్తూ ఉంటే పెళ్ళికొచ్చిన ఆడపిల్లలు రుద్రను తినేలాగా చూస్తూ ఉంటారు బాబు అందానికి ఫ్లాట్ అయ్యి. రుద్ర ఎదురు చూపులు ఫలించి నిత్యను తీసుకుని వేద మండపం మీదకి రాగా కలలేని తన చందమామను చూస్తూ ఉంటాడు రుద్ర. వేద తన తల్లి దగ్గరికి వెళ్ళడం, చరణ్తో మాట్లాడాలి అనడం అన్నీ చూస్తూ వేద తిరిగి మండపం మీదకి వెళ్ళగానే రుద్ర కూడా పైకి వెళ్ళి కొంచెం దూరంలో నిలబడి చూస్తూ ఉంటాడు వేదని. పంతులు మాంగళ్యధారణ చేయమని చెప్పగానే తనతో తెచ్చిన మంగళసూత్రం తీసుకుని వేద దగ్గరికి వెళ్ళి ఒకసారి రామనాథం గారిని చూసి ఆమె మెడలో తాళి కట్టేస్తాడు. ఇక ప్రజెంట్లోకి వస్తే డాక్టర్ అలా వెళ్ళగానే నిత్య ఇలా గదిలోకి వచ్చి, రుద్రన్నయ్య మీకు వేద ముందే తెలుసా? అలా ఎలా నాలుగు రోజుల్లో వేరొకరిని మ్యారేజ్ చేసుకునే అమ్మాయి మెడలో నువ్వు తాళి కట్టావు? సంజయ్ మీ గురించి చెప్పిన దాని ప్రకారం మీరు అసలు అమ్మాయిల వంక కూడా చూడరట. మరి ఇప్పుడేమో ఏకంగా తన ప్రమేయం లేకుండా వేదను పెళ్లి చేసుకున్నారు. నిత్య, నీ క్వశ్చన్స్ అన్నింటికీ నీ ఫ్రెండ్ లేచాక ఆన్సర్ ఇస్తుంది కానీ ప్రజెంట్ సైలెంట్గా ఉండరా అని రుద్ర నిత్యకు చెప్పగా నిత్య అక్కడే ఉన్న రామనాథం గారి దగ్గరికి వెళ్ళి, అంకుల్ మీరెందుకు అన్నయ్యని నిలదీయకుండా సైలెంట్గా ఉన్నారు? చరణ్ సార్ మీరు కూడా ఏం జరగనట్లున్నారు. మీరు పెళ్లి చేసుకోబోయే అమ్మాయిని మరొకరు సొంతం చేసుకుంటే చూస్తూ ఉన్నారు. అసలు ఇక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక నాకు పిచ్చెక్కేలా ఉంది. ఎవరో ఒకరు మాట్లాడండి. నిత్య గట్టిగా అరవకమ్మా, నీ డౌట్స్ నేను క్లారిఫై చేస్తాను, మనం బయటకు వెళ్ళి మాట్లాడుకుందాం పదా అని నిత్య చేయి పట్టుకొని రామనాథం గారు బయటికి కదలగా ఆయన వెనకాలే మిగిలిన అందరూ బయటికి వెళ్ళగా ఆ రూమ్లో కేవలం రుద్రవేద మాత్రమే మిగులుతారు. అందరూ బయట నిలబడి రామనాథం గారి వైపు చూస్తూ ఉంటారు ఆయన ఏం చెప్తాడో అని. అమ్మ నిత్య, నీ ఫ్రెండ్ లైఫ్ గురించి నువ్వు టెన్షన్ పడడంలో అర్థం ఉంది. కానీ పెళ్లి తంతు ఇంకా పూర్తి చేయకుండా మధ్యలో వదిలేసి రావడం మంచిది కాదు. వెళ్ళి పెళ్లి పీటల మీద కూర్చొని తర్వాత జరగవలసిన కార్యక్రమాలు పూర్తి చేయండి. ఆ తర్వాత నీ ప్రశ్నలన్నిటికీ జవాబు దొరుకుతుంది. వేద కోసం ఆ అబ్బాయిని బాధ పెట్టకు. మీ అమ్మా నాన్న వాళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు, వెళ్ళు అని రామనాథం గారు చెప్పగా, కానీ అంకుల్ వేద అంటుంటే, నిత్య వేద సంతోషంగానే ఉంటుంది, నువ్వు పద అని నిత్యని మండపం దగ్గరికి తీసుకెళ్తారు తులసి గారు. నిత్య వెనకాల సంజయ్ కూడా వెళ్ళగా మాంగళ్య ధారణ తర్వాత సాంగ్యాలు చేపిస్తారు కొత్త జంటతో పంతులు గారు. అందరూ బయటికి వెళ్ళాక రుద్ర డోర్ క్లోజ్ చేసి వేద పక్కన కూర్చొని ఆమె ఫేస్ గమనిస్తూ ఉంటాడు. సరిగా తినకపోవటం వలన మొహం పీక్కున్నట్లుండి డల్గా ఉన్న వేదను చూసి, నిన్ను చాలా బాధ పెడుతున్నాను చందమామ, కానీ తప్పడం లేదురా. నేను మామూలుగా పెళ్లి చేసుకుంటా అని అడిగితే నువ్వు ఖచ్చితంగా ఒప్పుకోవు, అందుకే ఇలా చేయాల్సి వచ్చింది. ఈరోజే ఎందుకంటే నీ సంతోషం కోసం. నువ్వు ఇప్పుడు బాధలో ఈ విషయం పట్టించుకోకపోయినా కొన్ని రోజులు గడిచాక మన పెళ్లి డేట్ గుర్తు చేసుకుంటే ఖచ్చితంగా హ్యాపీ అవుతావు, నాకు నమ్మకం ఉంది. నేను నిన్ను ఇలా సర్వం కోల్పోయిన దానిలా ఉండడం చూడలేకపోతున్నారా. దుఃఖాన్ని ఇచ్చిన నేనే ఆనందాన్ని కూడా నీకు ఇస్తాను అంటూ వేద మొహమంతా ముద్దులు పెట్టి రుద్ర బెడ్ మీద పడుకొని ఆమెను గుండెల మీదకు తెచ్చుకొని గట్టిగా హత్తుకుంటాడు. జీవితంలో పెళ్ళే వద్దనుకున్నాను చందమామ, కానీ నిన్ను మొదటి చూపులోనే ఇష్టపడితే మన కలయిక దాన్ని ప్రేమగా మార్చేసింది. ఎంత క్యూట్గా ఉంటావో తెలుసా అంటూ వేద నుదుటి మీద ముద్దు పెట్టుకుని కళ్ళు మూసుకున్నాడు రుద్ర. నిన్నంతా లేని నిద్రకు ఆహ్వానం పలుకుతాడు తన దేవేరి సమేతంగా నిద్రపోవటానికి. ఇప్పుడు వేద నిద్రలేస్తే రుద్రబాబు పరిస్థితి ఏంటంటారు? కంటిన్యూడ్. నిన్న కామెంట్స్ చూసి ఫుల్ హ్యాపీ నేను. ఈరోజు కూడా అలానే కామెంట్స్ ఇస్తే రేపు అప్డేట్ ఎర్లీగా ఇస్తాను. Thank you for watching.